నమస్కారం, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఉదయాన్నే హైదరాబాద్ నివాసం నుంచి బయలుదేరిన పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం కొండగట్టుకు చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. రోడ్డు మార్గాన కొండగట్టుకు వెళ్లిన పవన్ కళ్యాణ్ కు అభిమానులు పలుచోట్ల ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ముందు వారాహి వాహనానికి పూజలు చేసిన పవన్ కళ్యాణ్ ముడుపులు కట్టారు. ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ తొలిసారి కొండగట్టు అంజన్న దేవాలయానికి వచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా కొండగట్టులో పోలీసులు భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ హైదరాబాద్ కు బయలుదేరారు. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ శనివారం విజయవాడ సీఎస్ క్యాంపు కార్యాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ జూలై 1వ తేదీన 65,18,496 మందికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటా పింఛన్ల పంపిణీకి సంబంధించి 4,399.89 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా పింఛన్ల పంపిణీ ఇతర సేవలకి కూడా వినియోగించుకునేందుకు జిల్లా కలెక్టర్లు, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు తగు ఆదేశాలని జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై 1వ తేదీన 90% పైగా పింఛన్లు పంపిణీ పూర్తి చేయాలని సీఎస్ ఆదేశించడం జరిగింది. అలాగే వర్చువల్ గా ఆర్థిక శాఖ కార్యదర్శి కేవీవి సత్యనారాయణ, వివిధ జిల్లాల కలెక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో జరుగుతున్న నిర్మాణాలు తదితర కాంట్రాక్టర్లపై విజిలెన్స్ విచారణ జరగాలి. ఏ స్థాయిలో తప్పు జరిగిందనేది వెలికి తీయాలి. ఆసుపత్రిలో సౌకర్యాలు, పార్కింగ్, సిటీ స్కాన్ సమస్యల పరిష్కారం చూపాలి అని గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కలెక్టర్ నాగలక్ష్మికి సూచించారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలోని నాట్కో క్యాన్సర్ సెంటర్లో గల సమావేశ మందిరంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్యులు, అధికారులతో పెమ్మసాని శనివారం సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముందుగా ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డు, క్యాజువాలిటీ, ఎంఆర్ఐ విభాగం, ఐసీయూ, అడ్వాన్స్డ్ ఐసీయూ విభాగాలను ఆయన స్వయంగా వెళ్లి పరిశీలించారు. రోగులతో మాట్లాడి అక్కడ సౌకర్యాలు, సమస్యల్ని గురించి అడిగి తెలుసుకున్నారు. ఎమర్జెన్సీ వార్డు, రిజిస్టర్, ఈసీజీ యంత్రాల అదనపు అవసరాలను వైద్యులతో మాట్లాడి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు వైద్యులు మాట్లాడారు. పార్కింగ్ ప్రాంగణం విస్తరించాలని, రోగుల రాకపోకలకు మార్గమం సుగమం కావాలని కోరారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్ అహ్మద్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్ తో పాటు ఆసుపత్రి అధికారులు, సిబ్బంది కూడా పాల్గొన్నారు.
జనరల్గా ఏంటంటే ఎవ్రీ వీక్ ఒక డిపార్ట్మెంట్ తీసుకొని జనరల్ గా రివ్యూ చేస్తా ఉన్నాము. ముఖ్యంగా లాస్ట్ 2-3 మంత్స్ నేను వచ్చినప్పటి నుంచి కానీ లేకపోతే లోకల్ ఎమ్మెల్యేల దృష్టిలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏసీలు పనిచేయకపోవటం కానీ, ఎలివేటర్స్ పనిచేయకపోవటం కానీ, లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ, లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ, ఇట్లా multi parking issues, sanitary issues, లేకపోతే పేషెంట్కి పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్, రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా కొత్త బిల్డింగులు కడతా ఉన్నారు, అవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి, ఆ కట్టిన తర్వాత వాటి లోపలికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాల్ని తీసివేయటం, దీన్ని పూర్తిగా పట్టించుకోకపోవడం వల్ల ఎక్కువ అక్యుములేట్ అయిపోయినాయి. ఇవన్నీ ఫస్ట్ మేము అర్థం చేసుకుంటున్నాం. అర్థం చేసుకొని వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి, ప్రతి ఇష్యూకి ఒక అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి, దానికి ఆ అకౌంటబుల్ పర్సన్ ఎవరు, ఆ పర్సన్కి డిఫైన్ టైంలో ఇవి ఎలా చేయాలి, చేయకపోతే డబ్బులు కావాల్సి.
యూనియన్ మంత్రి గారి ఆధ్వర్యంలో అందరు ఎమ్మెల్యేస్ కూడా పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఉన్న సిబ్బంది, డాక్టర్స్ కానీ వివిధ ఫ్యాకల్టీ, హెచ్ఓడిస్ అందరూ కూడా ఈ మీటింగ్లో పాల్గొని మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న ఇష్యూస్ ఏదైతే మనకి రెగ్యులర్గా పేషెంట్స్ పడే ఇబ్బంది కానీ పేపర్లో వచ్చే ఇన్ఫర్మేషన్ మేరకు మనం అన్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. మనకి హాస్పిటల్ సంబంధించి ఉన్న hospital development society HDS committee అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేస్, కొత్తగా వచ్చిన అఫీషియల్స్ అందరితో రీకాన్స్టిట్యూట్ చేసి ఈ కమిటీ ద్వారా మనము ఇప్పుడు లోకల్గా మెయింటెనెన్స్ సంబంధించిన ఇష్యూస్ అన్ని కూడా కమిటీ ద్వారా టేకప్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి హాస్పిటల్లో సర్వీసెస్కి ఎటువంటి ఇంటరప్షన్స్ లేకుండా చూడడానికి ఈ కమిటీ అనేది ఖచ్చితంగా మనము ఫామ్ చేసి దాంట్లో ద్వారా పనిచేయడం జరుగుతుంది. అదే రకంగా మనకి హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ, పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాల్సిన యూనిట్స్, ఏదైనా ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ ఇలాంటివన్నీ కూడా మనము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ఫండింగ్ ద్వారా కానీ, ఎనీ అదర్ ఎన్జిఓ ఫండింగ్ ద్వారా కానీ, సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా కానీ చేయడానికి వాళ్ళు కూడా
కార్యక్రమం అయితే మాత్రం వాళ్ళ అంకురార్పణ జరిగింది. వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ని అభివృద్ధి చేయడానికి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మినిస్టర్ గారు వచ్చి ఇవాళ ఇక్కడ నిలబడి ప్రతి ఒక్కటి పరిశీలించి కూలంకషంగా చర్చించి ప్రతి ఒక్క చిన్న పాయింట్ కూడా వదలకుండా పేషెంట్ వైద్యానికి సంబంధించి ఏ లోపం జరగకుండా ఉండటానికి ఏ చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక బృందమే వాళ్ళని ఇక్కడ నిలబడింది. దాంట్లో లోకల్గా ఉన్న మన ఎమ్మెల్యే గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, రామాంజనేయులు గారు,
కలెక్టర్ గారు.
కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు చర్చించి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, భవిష్యత్తులో ఏ ఏ ప్రణాళికలు రూపొందించాలి, పేషెంట్కి మరింత మెరుగైన వైద్యం ఏ విధంగా చేయాలి, అలానే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ, అలానే ఇక్కడ జరిగే ప్రతి ఒక్క వైద్యం కూడా దగ్గరికి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి, అలానే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, ఆధునికమైన వైద్యం కానీ ప్రజలకు అందుబాటులో తేవడానికి ఏ ఏ ప్రయత్నాలు చేయొచ్చు అన్న దాంట్లో చాలా కూలంకషంగా నిర్ణయించడమే కాకుండా మాకు కూడా చాలా సలహాలు ఇచ్చారు. అప్రమత్తంగా ఉండాలని కూడా.
గుంటూరు జిల్లా మంగళగిరిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయం ముందు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న యువకుడికి ఆర్థిక సహాయం నిమిత్తం చల్లా సురేష్ కుటుంబ సభ్యుల నిరీక్షణ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళ్తే పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో చల్లా సురేష్ 19 సంవత్సరాలు. ఈ యువకుడు జూన్ 1వ తేదీన తన తండ్రి తలకు సంబంధించిన వ్యాధితో మరణించాడు. దీంతో సురేష్ తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేక మనస్తాపం చెంది తను కూడా తనువు చాలించాలనే ఉద్దేశంతో ఎలకల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. వెంటనే గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అప్పటికే జరగవలసిన నష్టం జరిగింది. ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నాడు. వెంటనే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని డాక్టర్ తెలియచేయడంతో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కి సుమారు 40 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పడంతో పేదరికంలో ఉన్న కుటుంబ సభ్యులు ఏం చేయాలో పాలుపోక రాష్ట్ర సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంప్రదించినట్లయితే తమకు న్యాయం జరుగుతుందనే భావనతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆఫీస్ ముందు బ్యానర్ పట్టుకుని సాయం కోసం ఎదురు చూస్తున్నారు.
హనుమాన్ గారు అండి, టీడీపీ తరఫున తిరుగుతాడు. మాకు ఇంట్లో ఏ విషయం అయినా ఏ కష్టం వచ్చినా తగ్గరంగా నిలబడేది ఆయన. మాకు తలనాలకి మా మధ్యన తలలో నేలకే ఉంటాడు కాబట్టి ఇంతమంది వచ్చాం ఆయన కోసం పనులు మానుకోనల్లా. ఇప్పుడు ఆయన కొడుకే పరిస్థితి బాగలేక మేము వచ్చి అంత అర్పించుకునే పరిస్థితుల్లో ఉంది. ఆయన దేవుళ్ళలాగా అబ్బాయిని బతికిస్తే ఆ తల్లి కొడుకు మా మామ లేకపోయినా వాళ్ళిద్దరన్నా కొద్దిగా బాగా బతుకుతారు. లేకపోతే ఆ అబ్బాయికి ఏమన్నా అయితే ఆ చనిపోయిందంటే బతకదు. ఇప్పుడు ఆమె కోసం వచ్చాం మేమంతా. పవన్ కళ్యాణ్ సార్ కొద్దిగా ఆర్థిక సాయం చేసి దేవుళ్ళగా ఆదుకుంటే ఆయన పేరు చెప్పుకొని బతుకుతారండి తల్లి కొడుకు. మేము ఒక్కటే అడుగుతున్నాం, మేము అర్పిస్తున్నాం అంతమంది కూడా ఆయనకే వేసాం, మేము ఓటు ఆయనకే గెలిపించాం. ఆ అబ్బాయి అక్కడ మీటింగ్ అన్నా కానీ 104 జ్వరంలో కూడా పోయాడండి. అబ్బాయి ఆత్మన్న 104 జ్వరంలో కూడా పవన్ కళ్యాణ్ అంటే అంత పిచ్చి అర్థం.
శ్రీకాంత్ అండి నా పేరు. మా సత్తంపల్లి. మేము ఆరో వార్డులో ఉంటాము, ఫిరోజ్ నగర్.
మొన్న 1వ తారీఖు మా నాన్నగారు చనిపోయారు. మా తమ్ముడు దాన్ని జీర్ణించుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. మా తమ్ముడు వచ్చేసి గుంటూరులో తులసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఒక 2 డేస్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలన్నారు. అది మాకు అత్యధికంగా ఖరీదైనది. అది మాకు వచ్చేసి పేదరికంలో ఉన్నాం మేము. కొంచెం ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ గారు మా మీద సానుభూతి చూపించి మా తమ్ముడు బ్రతికించవలసిందిగా కోరుతున్నాము. మేము మార్నింగ్ అనగా వచ్చాము ఇక్కడికి, ఒక 50 మంది వచ్చాము మేము. ఫైల్ పంపించామంటున్నారు. ఎలాగైనా సరే కొంచెం మాకు హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాం పవన్ కళ్యాణ్ గారు.
తాళాలు వేసిన ఇల్లే టార్గెట్ గా రెచ్చిపోతున్న కేటుగాళ్లు ఆట కట్టించారు గుంటూరు జిల్లా పోలీసులు. ఇద్దరు గజ దొంగల్ని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి బంగారం, వెండి ఆభరణాలు స్వాధీనపరుచుకున్నారు. ఈ మేరకు శుక్రవారం మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో గుంటూరు జిల్లా క్రైమ్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు వివరాలను వెల్లడించడం జరిగింది. జిల్లా CCS DSP Shivajiraj, Mangalagiri north sub division DSP Ravikanth పర్యవేక్షణలో CCS CI Venkanna Chowdary, Mangalagiri rural CI Srinivasarao, SI Kranthi Kiran సిబ్బందితో కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి రాత్రి సమయాల్లో ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేసి తప్పించుకుని తిరుగుతున్న వ్యక్తులను మంగళగిరి మండల పరిధిలో ఎన్ఆర్ఐ సమీపంలో శుక్రవారం పోలీసులకి వచ్చిన పక్కా సమాచారంతో చాకచక్యంగా దొంగల్ని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి సుమారు 29 గ్రాముల బంగారం, 40 గ్రాముల వెండి ఆభరణాలను స్వాధీనపరుచుకున్నట్లు అడిషనల్ ఎస్పీ తెలియజేశారు. ఈ మేరకు నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కి విధించినట్లు తెలిపారు. మీడియా సమావేశంలో మంగళగిరి పట్టణ సీఐ వినోద్ కుమార్, క్రైమ్ సిబ్బంది శంకర్, కిరణ్, నారాయణ, గుంటూరు సిసిఎస్ అధికారులు సిబ్బందితో పాటు మంగళగిరి రూరల్ పోలీస్ సిబ్బంది రమేష్, సుబ్బారెడ్డి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఊరండి ఆ బండి మీద లాక్కెళ్ళింది? అది విజయవాడ. వీళ్ళిద్దరు ఎక్కడ వాళ్ళు? గుంటూరు పెదనందిపాడు.
ఇది ఇంటాక్ట్, అది లైవ్ ప్రాపర్టీ.
అంతే సార్. 15 15 10 30.
చిల్లర సురేష్ 82 గ్రాములు అండి. 82 into 6 KTM bike.
Bike, same bike అండి.
మంగళగిరి పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు, స్నాచింగ్స్, పర్టికులర్లీ ఆడవాళ్ళ మెడలో పసుపు తాళ్ళు తెంపుకుపోవటం కేసులు జరగడంతో గుంటూరు ఐజీపీ గారైన సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మా ఎస్పీ గారు తుషార్ దుబే గారు సూచన మేరకు నేను మీ డిఎస్పీ నార్త్ డిఎస్పీ గారు రవికాంత్ ఓ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని స్పెషల్ టీమ్స్, ఈవెన్ అంటే నేను క్రైమ్ అడిషనల్ ఎస్పీని, మా టీమ్స్ లోకల్ టీమ్స్తో కలిపి పాత ముద్దాయిలు అలాగే ఈ విధమైన నేరాలు చేసే వాళ్ళ మీద మనం ప్రత్యక్షమైన శ్రద్ధ చూపించి చేస్తే దాని మీద ఉన్న సాంకేతికత మన సెల్ ఫోన్ ఆధారంగా కానీ లేకపోతే వాళ్ళ బైక్స్ దాని మీద మనం తీసి ఇవాళ ఎన్ఆర్ఐ సెంటర్లో కందుల విఘ్నేష్ బాబు అన్న అతను అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర రీసెంట్గా మీ మంగళగిరి టౌన్లో జరిగిన స్నాచింగ్ ఇంటాక్ట్ ప్రాపర్టీ పట్టుకోవడం జరిగింది. అలాగే అతను ఓల్డ్ గుంటూరులో కూడా ఒక స్నాచింగ్ కన్ఫెస్ చేశాడు. 2 కేసులు పెట్టడం జరిగింది. అతన్ని రిమాండ్కి పంపుతున్నాం. దీంట్లో ఈ టౌన్ సిఐ గారు అలాగే టౌన్ స్టాఫ్ మరియు మా సిసిఎస్ స్టాఫ్ పాల్గొని చేశారు. ఇక మించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించుకుని ఇక్కడ చుట్టుపక్కల ఏ విధమైన నేరాలు జరగకుండా ప్రయత్నిస్తాం. జరిగితే వెంటనే మేము దాన్ని డిటెక్ట్ చేస్తానికి మా కృషి చేస్తాం. అలాగే రూరల్ పిఎస్లో కూడా ఈ దొంగతనాలు జరిగినాయి. పర్టికులర్లీ ఇంతేనే కాకుండా ఈ నేరస్తులు చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. దాంట్లో మందు లేకపోతే అమ్మాయిలు లేకపోతే గంజాయి ఉంటుంది కాబట్టి వీళ్ళ దించి కూడా ఈ గంజాయి మీద మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఉక్కుపాదం పెడతాం. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు వ్యసనాలకు పోయే వాళ్ళు భయపడి పరిస్థితి కల్పిస్తాం. ఎందుకంటే ఆ గంజాయి వైపు వెళ్ళాలన్నా లేకపోతే ఆ మందు తాగి లేదా గంజాయి తాగి ఏదైనా నేరం లేదని చేయాలన్నా వాళ్ళు చట్టానికి భయపడి చట్టానికి లోబడి ఉండేటట్టు చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన గురుకుల పాఠశాలలో పొరుగు సేవల పద్ధతిలో పనిచేసిన ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఈ రోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో మాట్లాడి తమ సమస్యని చెప్పుకునేందుకు జనసేన రాష్ట్ర కార్యాలయం వద్ద ఉదయం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. గురుకులంలో 1650 మంది ఉపాధ్యాయులు గత 10 నుంచి 15 ఏళ్లుగా పనిచేస్తున్నారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా చేశామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని నమ్మించి మోసం చేశారని తెలియజేశారు. గతంలో పవన్ కళ్యాణ్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు న్యాయం చేస్తామని, వారి తరపున పోరాటం చేస్తారని హామీ ఇచ్చారు. అందుకే ఆయనపై ఉన్న నమ్మకంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్లు విధులు బహిష్కరించి తరలి వచ్చారు. పవన్ కళ్యాణ్ మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని, సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తామని హామీ ఇస్తేనే వెళ్తామని భీష్మించుకుని కూర్చున్నారు.
ఓకే.
ఈరోజు మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి సార్ 350 మంది రావడం జరిగింది సార్. డిప్యూటీ సీఎం సార్ దగ్గరికి రావడం జరిగింది. అలాగా మేము పొద్దున్నుంచి ఇక్కడ ఉన్నామని సార్ మీటింగ్లో ఉన్న తెలుసుకొని 350 మంది నా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నారని సార్ వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది సార్. అది ఏ విషయం మీద అంటే డిఎస్సిలో మా గురుకుల పాఠశాలలో అవుట్ సోర్సింగ్ లో చేస్తున్న మా పోస్టులన్నీ మెగా డిఎస్సిలో కలపడం వల్ల మేము నష్టపోతున్నామని సార్కి విన్నవించుకోవడానికి వచ్చాం సార్. అదే విషయం మేము డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ సార్ గారికి తెలియపరచడం జరిగింది. అలాగే సార్ కూడా మా విషయాలన్నీ మేము ఏ విషయాలైతే చెప్పామో దాదాపు 16 ఈ డిఎస్సిలో మా పోస్టులు కలపడం వల్ల గురుకులంలో పనిచేస్తున్న 1600 మంది మా కుటుంబాలు రోడ్డును పాలవుతాయి సార్, మమ్మల్ని మీరు కాపాడండి అని మేము సార్ని విన్నవించుకోవడం జరిగింది. అలాగే డిఎస్సి నుంచి మా పోస్టులను మినహాయించి మమ్మల్ని సిఆర్టీ చేయమని కూడా సార్ని వేడుకోవడం జరిగింది. అలాగే సార్ కూడా చక్కగా మా మాటలన్నీ విన్నారు, అలాగే మా అర్జీలన్నీ తీసుకున్నారు. అలాగే పర్సనల్ గా కూడా మమ్మల్ని మాతో మాట్లాడారు. మమ్మల్ని పిలిచి లోపలికి మరి మీ విషయం ఏంటమ్మా, ఎలా చేయాలంటే సార్ మేము అన్ని విషయాలు చెప్పాం. సార్ కూడా సానుకూలంగా స్పందించి మాకు ఖచ్చితంగా నేను అందరితో డిస్కషన్ చేసి క్యాబినెట్ లో మీ వాయిస్ వినిపిస్తానమ్మా, నేను అందరితో.
ఉద్యోగ పదవి విరమణ చేయబోతున్న గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ బిక్కి విజయరత్న కుమారి సన్మాన కార్యక్రమం ముఖ్య అతిథిగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి హాజ్రీ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందరూ కూడా సమయపాలన పాటిస్తూ క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అమలు పరిచే అన్ని జాతీయ ఆరోగ్య కార్యక్రమాలను ప్రజలకు అందించాలని తెలియజేశారు. అలాగే డాక్టర్ బిక్కి విజయ రత్నకుమార్ పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. విశిష్ట అతిథిగా A Sravana Babu, NCD CD PO doctor KV Subbaraju, DIO హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి వైద్యాధికారి doctor G Lavanya, CHO Prasad Swamy, supervisor Ayushman Arogya Mandir, CHO ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొని డాక్టర్ బిక్కి విజయ్ కుమార్ కు పదవి విరమణ శుభాకాంక్షలు తెలిపారు.
To you.
First మీరేనండి.
నేను పెడతాను సార్, నాకు కొంచెం.
కొంచెం పెట్టండి. నేను ఇన్ని పదవీ విరమణ ఫంక్షన్స్ అటెండ్ అయ్యాను, కానీ this is the first function, birthday and గ్రేటర్ దెన్ ఫంక్షన్ ఒకే రోజు జరుపుకోవటం అది చాలా రేర్. ఇది నాకు సంతోషంగానే ఉంది. అలాగే ఒక మంచి మెడికల్ ఆఫీసర్ వెళ్ళిపోతున్నందుకు బాధగానే ఉంది. సో సేమ్ ఫీలింగ్ డాక్టర్ గారికి కూడా ఉండి ఉండొచ్చు. మనకు ఉద్యోగంలో వచ్చినప్పుడు ఎంత ఆనందంగా వస్తామో, పదవీ విరమణ అంటే అబ్బా ఈ బాధ్యతలన్నీ పోతాయి అన్న ఉన్న మనసులో బాధ ఉంటుంది. ఇంకా ఈ పిహెచ్సి లేకపోతే ఈ పేషెంట్ని చూడటం, ఈ స్టాఫ్ వీళ్ళందరూ దూరంగా వెళ్ళిపోతున్నాము అని అన్న ఫీలింగ్, మిక్స్డ్ ఫీలింగ్ ఉంటుంది. సో ప్రతి ఒక్క ఉద్యోగికి ఇది కంపల్సరీగా వచ్చే రోజు. సో మనము దీనికి ప్రిపేర్డ్గా ఉండాలి. ప్రిపేర్డ్గా ఉన్నాము కూడా మేము కూడాను, ఎప్పుడే రిటైర్మెంట్ వస్తుందా అనేసి. సో డాక్టర్ గారి గురించి చెప్పాలంటే నేను వచ్చి చాలా తక్కువ కాలం అయింది. ఈ 6 నెలల్లో this is the third visit అనుకుంటాను. ఈ Guntur district వచ్చిన తర్వాత ఫస్ట్ విజిట్ ఈ పిహెచ్సికే. అప్పుడు వికసిత్ భారత్ మెడికల్ క్యాంప్ ప్రోగ్రామ్ లో విజిట్ కింద రావటం జరిగింది మినిస్టర్ గారు వచ్చినప్పుడు.
మినిస్టర్ మినిస్టర్.
సో చాలా
కానీ ఒక మంచి నా దగ్గర పనిచేస్తున్న సబ్ స్టాఫ్ వీళ్ళందరూ చాలా మంచి పిల్లలు. అందుకని చెప్పేసి వాళ్ళకి నేను పోయినసారి నేను వార్డులో తీసుకెళ్ళగలిగింది. ఈసారి కూడా తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ కొన్ని కొన్ని సమస్యల వల్ల తీసుకెళ్ళలేకపోయాను. మీరు మంచివాడు కాబట్టి కదా నేను అలా చేయగలిగింది. కాబట్టి అది మీరు గుర్తుపెట్టుకోండి. నాకు ఎలాగైతే మీరు నాకు మంచిగా అంత రెస్పెక్ట్ ఇచ్చారో, ఇప్పుడు రాబోయే కొత్త డాక్టర్ గారు కూడా నా తర్వాత బాధ్యత చేపట్టే డాక్టర్ గారు కూడా మంచిగా ఉండి మీరు వాళ్ళకి దాని ద్వారా మంచిగా హెల్ప్ఫుల్గా ఉండేటట్టు ఉన్నారు కోరుకుంటున్నాను.
తెనాలి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మున్సిపల్ కౌన్సిల్ సభకు హాజరైన టీడీపీ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఎజెండాలోని 27 అంశాలను ఆమోదించిన కౌన్సిల్ ఎజెండాలోని ప్రతి అంశాన్ని ప్రస్తావించకుండా ఆమోదించడంపై తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు ఆందోళన వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్మన్ తాడిబోయిన రాధిక పోడియం వద్ద టీడీపీ కౌన్సిలర్లు ఆందోళన చేపట్టారు. చిన్న చిన్ని వివాదాల మినహా ప్రశాంతంగా ముగిసిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం.
కూటమి అభ్యర్థులైన గుంటూరు పార్లమెంటు పెమ్మసాని శేఖర్ గారు ఎంపీ పదవిలో మంత్రి పదవిని స్వీకరించారు. అలానే మన తెనాలి పట్టణం శాసనసభ్యులుగా మన నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులుగా పదవిని స్వీకరించారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మీటింగ్ స్టార్ట్ చేయమని కోరుతున్నాను.
గౌరవనీయులు పెద్దలు కేంద్ర సహాయ మంత్రిగా పరామర్శించినటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, గౌరవనీయులు.
కౌన్సిల్ సభ్యులకి అంటే మాకు అధికారాలు ఉన్నాయా లేవో మాకు అర్థం కాదు. మరి ప్రజలు మాకు ఓట్లేసి గెలిపించింది ఏంటంటే, ప్రజలు డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు సమాధానం చెప్పకపోవచ్చు, చెప్పలేదు, అన్ని సమస్యలు మీ దాకా రావు. కాబట్టి లోకల్ బాడీస్లో కౌన్సిల్ అనే
ఎంతసేపు ఒకే అంశానికి అధ్యక్ష, మేము మీరు అడిగిన దానికి ఎంతసేపు అనేది రామయ్య గారు మాట్లాడినప్పుడు కూడా మీరు ఎవరు తీసుకుంటే అడ్డం మళ్ళీ ఎప్పుడు చేయలేదు. పైన ఇప్పుడు ఫస్ట్ అంశానికి ఎంతసేపు చేస్తా ఎట్లా అధ్యక్ష అని అడుగుతున్నాం. అనే అడుగుతున్నాం. మీరు అడిగిన దానికి గారు చెప్పారు కదా, మాకు చెప్పారు, కమిషనర్ గారు తెలియజేసామన్నారు. మీరు అసలు దాన్ని మీరు ఇప్పుడు దాకా ఒకే అంశాన్ని ఇంతసేపు అనేది కేటాయించడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఒకే అంశం కదా ఇంతసేపు అది చెప్పారు కదా, సమాధానం చెప్పారు కదా అధ్యక్ష. వచ్చినప్పుడు ఏ కూడా మాకు ఇంటిమేషన్ ఇచ్చారని అడిగారు. దానికి సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పండి. అది కాదు, అలా చెప్పండి. అప్పుడు మీకు సమాధానం ఇచ్చారా?
సమాధానం చెప్పండి. అన్ని ప్రజలకు సంబంధించినవి కదా. అన్ని రాణి కేసులు, అన్ని రాణి కేసులు ఏం చెప్పారు కౌన్సిలర్లకి? అత్యవసర సమావేశం పెట్టే అవకాశం లేదా? పెట్టుకొని చెప్పొచ్చు కదా.
కూర్చోండి కూర్చోండి. ఎత్తరా?
కౌన్సిల్లో నిరంకుశ విధానాన్ని నశించాలి. కౌన్సిల్లో నిరంకుశ విధానాన్ని నశించాలి. కౌన్సిల్లో నిరంకుశ విధానాన్ని నశించాలి. కౌన్సిల్లో నిరంకుశ విధానాన్ని నశించాలి.
ఎజెండా ఇంత దారుణంగా, ఇంత దారుణంగా నెలకి జరిగే ఒక్కసారి మీటింగ్ కూడా అజెండాలో ఉన్న అంశాలు కూడా చర్చ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ కౌన్సిల్లో. రెండు అంశాలు ఆపాదిస్తున్నాం, రెండు అంశాలు అవకాశం మొత్తం ఆపాదిస్తున్నాం మేమని చెప్పుకొని వెళ్ళిపోతున్నారు.
అన్ని కూడా చర్చించాల్సింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.